హలో శ్రీ గిడ్డాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఊరు వాకిలి నడిపి గిడ్డయ్య నాయుడు ఎడమవైపు, కుడివైపు ఈ చక్రవర్తి గౌడు శనిగపల్లి. ఆ ఇటిక్యాల మండలము జోగులాంబ గద్వాల జిల్లా, ఒకటి కర్నూలు జిల్లాది, ఒకటి గద్వాల జిల్లాది. మొదటి రౌండ్ మొదటి రౌండ్ ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి రౌండ్ పెట్రోల్ మండింది. ఇంకా రాంగ రాంగ ఉంది కథ. హలో రెండవ రౌండ్ పూర్తయినది. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా రెండవ రౌండ్లో మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ చక్రవర్తి గౌడు శనగపల్లి గ్రామం ఇటిక్యాల మండలం. ఆహా
సావు తెగుతుంది ఒక్కడు. ఏం కొడుతున్నారా దాన్ని?
<laughs> హలో, ఒకటవ రౌండ్ పూర్తయినది. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా మూడవ రౌండ్లో రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అది ఇది హైట్ ఉంది, అది హైట్ ఉంది, అది పొట్టిగా ఉంది, అది పొట్టిగా ఉంది.
హలో, నాలుగవ రౌండ్ పూర్తయినది. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్లో మిత్రమా ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆరు సెకండ్లు. ఆ పోయేటప్పుడు మైలేజ్ బాగానే వస్తుంది కానీ మధ్యలో ఉండేదల్లా అయిపోట్టుకుంటుంది నూనె. నడిపి గిడ్డయ్య గారు ఎడమ వైపు, కుడి వైపు శనగపల్లె గౌడు, ఈ చక్రవర్తి గౌడు శనగపల్లె గ్రామం. ఆ కట్టుమని డ్రైవరు ఎగిరెగిరి కొడుతున్నాడే, చుట్లు చుట్లు తిరుగుతున్నాడు. ఆ ఐదవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఐదవ రౌండ్లో మిత్రమా తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ అవునా అవునా ఆ ఈ చక్రవర్తి గౌడు శనగపల్లి కమ్మాయిడు నడిపి గిడ్డనాయుడు గారు రేమట. కొంచెం ఉండాలి మీరు తొక్కలాడకి.
చూస్తా చూసి చెప్పురా.
ఆహాహా! మీరలా జరగరి జరగరి. ఆ కాకరైనాడే సరిగా సుట్లు సుట్లు తిరుగుతున్నాడు, బిర్రుగా చూస్తాడు, కొనడ తిప్పుతాడు, ఏందేందో చేస్తాడు, అన్ని చేసి పని చేస్తున్నాడు. హరహరి పోరాటమునందు ఆరవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసి మిత్రమా ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్లో నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
హాయ్ ఎర్ర పుట్ల ముందు
ఆహాహాహా! ఈ చక్రవర్తి గౌడ్ శనగపల్లి కమ్మాయిడు నాకు నడిపి గిడ్డనాడు రేమట రేమటది కర్రది, చక్రవర్తి గౌడ్ తెల్లది, ఒకటి నల్లది ఒకటి తెల్లది, రెండు కనుక్కున్నారు. తెలంగాణది కుడి పక్కది, ఇట కర్నూలు ఎడమది కర్రది.
నేను పెడతాను పని జరుగురా.
హరహరి పోరాటమునందు ఏడవ రౌండ్ పూర్తయినది. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా ఏడవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతుంది. ఆ చివరిలో సున్నమంట వేరి మనలు పోసినారా సున్నము? నడిపి గిడ్డ నాయుడు గారు రేమట ఎడమ వైపు, కుడి వైపు ఈ చక్రవర్తి గౌడు శనగపల్లె. ఈ చక్రవర్తి గౌడు అంటే ఈ పిల్లడే ముందు పోయేటాడు. మీరు ఇటు రాని లోనికి సరిపోతుంది పని. ఓయ్ టోపీ మధ్యలో ఉండవా లేదా? రైట్, ఇది ఇది నేర్చుకోయింది ముందర పని సంజయ్ గారికి. జరగరి. అరే అది కాదు. పోతున్నాయి పోతున్నాయి దృశ్యకెళ్తున్నాయి. సరిగ్గా బయట ఉంది నిదానం.
స్నానం చేసి వచ్చేలే.
ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ రెండుకు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానములో కొనసాగుతున్న ఎద్దుల కన్నా తొమ్మిది ఎనిమిదవ రౌండ్ లో తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. పికప్ తగ్గింది, మైలేజ్
పని పాట ఏం లేదు స్వామి,
మైలేజ్ మైలేజ్ తగ్గింది.
నేను పని పాట లేదు. ఊకే గాడిదలు సరిపోతుంది.
అవునా అవునా
చెనక్కాయలు చెనక్కాయలు.
ఇంకా కొంచెం ఉంటే ఉంటది అది. కానీ తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసి రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. కాస్త కవరే, ఇంకా ఉంది, ఇంకా అసలైన కథ. అవునా అవునా
అండర్స్టాండింగ్ లేదు, యాభై ముందర పోవాలి యాభై వెనక్కి పోవాలి అనేది.
పదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ రెండుకు వెనుకబడి మూడవ స్థానానికి పదవ రౌండ్లో ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. లయ తప్పింది పని. ఆ ఆహా అవునా అవునా బారు బారు తోలుతున్నాడు కాకరేగినాడు ఇంకా. హలో, పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసి మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా పదకొండవ రౌండ్లో తిరిగి నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి మూడవ స్థానానికి. ఈడిగ నాగేంద్ర గౌడు వారి ఎద్దులు సోజ తగ్గుతున్నాడు. పందానికి సంబంధం లేదు, ఊగే విశాలుగా బేట చేస్తున్నాడు. అందరూ ఉండి కార్యక్రమానికి అది కానీ చూడాలి. నేను కానీ టైం పెట్టుకోవాలా ఎట?
వీళ్ళు కూడా పాలగాల ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా టైం పెట్టి చూడు. ఇరువులు ఎద్దులు బాగా లాగుతాయా లాగవా అని.
మీరు మీరు నేచురల్ అని సరిపోయి నాకైతే మోపు పెట్టేటట్టున్నాయి. అవునా అవునా.
ఒకటి షార్ట్లో దిగు.
అంతేనా?
రెండు ఆడ ఆడుంది.
ఆడంది ఇద్దు. మా యూట్యూబ్లో పెడతాడు, యూట్యూబ్లో వద్దంటావు.
యూట్యూబ్ నీ దాంట్లో పెట్టుకో.
నా యూట్యూబ్లోనే అదే అంటున్నా వాళ్ళ యూట్యూబ్లో పెట్టాం కానీ యూట్యూబ్ అయితే పెడతా.
పెట్టుకో.
సమయము మీకు ఐదు నిమిషాలున్నది.
వచ్చేస్తాను, బ్యాగ్ చూద్దాం బ్యాగ్.
వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. చెప్తా చెప్తా వచ్చేది అసలైన కాంపిటీషన్, కానీ పందానికి సంబంధించినది కాదు. షో షో చేత అది షో చేత కడుతున్నారు వచ్చే చేత. పన్నెండవ రౌండ్ వైపు వెళ్తున్నాయి.
వెనక్కి జరుగు.
హలో, ఏ ఎద్దులెంబడి తిరిగారు ఎవరు? నాయనరా చెయ్యి లేకుండా పట్టుకో చూడు, ఎద్దులెంబడి తిరుగు.
మంది మంది ఉన్నారు.
పన్నెండవ రౌండ్ సమయం నాలుగు నిమిషాలు మాత్రమే. పదహైదు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేశారు. నాయనరా ఎద్దులెంబడి తిరుగు. ప్రథమ రెండు మూడు నాలుగుకు వెనుకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
కొట్టు కొట్టు, బాగానే కొట్టినాను.
గ్యాప్ పెట్టుకో, గ్యాప్ పెట్టుకో, ఎందుకు తొక్కలాడుతున్నావు? మూడు నిమిషాలు ఉన్నది. రేపు మనోళ్ళ కంటే ఎవరో అదే లక్ష్మీనారాయణ పట్టుకోయింది, ఆ దివాకర్ పట్టుకోయింది. దివాకర్ ఆ ఈయన కాడు చూడు, కర్ర కర్ర
ఓ లేదు నా కాడ. అనా ఓనా
నడిపి గిడ్డ నాయుడు గారు రేమట, ఈ చక్రవర్తి గౌడు శనగపల్లి.
వాళ్ళ వాళ్ళని జరుపు నన్ను.
చెప్తా మనం అనుకోకూడదు.
జరుపు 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 జరుపు.
పదమూడవ రౌండ్ పదిహేడు నిమిషాలు నలభై సెకండ్లు పూర్తి చేశారు. నాయకుడుగా ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనుకండి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. నాయకుడు.
హలో ఓ ఎద్దులు ట్రాక్టర్ కట్టేసినాంలే. లైవ్ తీస్తున్నా, కొంచెం ఉండు, ఆ పిల్లోడు లేడు.
పెద్ద మంచి కొంచెం మీరు ఐదు మంది జరగండి కొద్దిగా. వాళ్ళిద్దరు ఇద్దరు అంట జరగదు.
పోదామని రాత్రి బొర్రె పెట్టుకునే ఏగుండే స్నానం చేస్తున్నా.
కొంచెం కొంచెం జరగ.
చేసిన తర్వాత కూడా చేసిన డబ్బులు అడుగుతుంటే లేవరా వాడు బండలు లేవా.
హలో హలో అయిపోయిందా? నా బాబులే. ఓకే, ఊగుడు ఊగుడు.